నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈరోజు మీ సందేహం మా సందేశం అనే అంశంలో భాగంగా కాలర్ ఎవరో చూద్దాము.
అయ్యా.
అలాగే వారు అడిగే సమస్య ఏంటి, దాని పరిష్కారం మీరు ఏమిస్తారో అని ప్రేక్షకులందరూ కూడా వేచి చూస్తున్నారు.
అలాగేనమ్మా.
హలో అండి, కార్యక్రమానికి స్వాగతం.
Madam thank you.
మీ పేరేంటో చెప్పండి.
నా పేరు ఆర్ఎస్ నాయుడు అండి,
నాయుడు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వివరించండి.
అలాగే
నమస్కారం నాయుడు గారు.
సార్ నమస్తే సార్.
అయ్యా చెప్పండి.
సార్ మీ ప్రోగ్రామ్స్ మేము చూస్తుంటాము, అలాగే మీరు చెప్పిన ఈ కొన్ని విధానాలు మేము ఫాలో అవుతున్నామండి.
అయ్యా
నాకు మంచి రిజల్ట్ కూడా కనిపించింది.
అయ్యా
అలాగే ఇప్పుడు ఏంటంటే నాకు Urine కంప్లైంట్ ఉంది సార్. Urine ఎమర్జెన్సీ అంటారు కదండి.
అవునండి.
వాటర్ తాగిన తర్వాత గంట గంటన్నరలో ఇమీడియట్ గా వెళ్ళాల్సి వస్తుందండి.
అవునండి.
సో దానికోసం నాకు ఏదైనా పరిష్కారం చెప్తారని మీకు ఫోన్ చేశాను సార్.
అది ఒక్కటేనండి, ఇంకేదైనా సమస్య ఉందండి?
యాక్చువల్ గురక ఒకటి ఉంది సార్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మధ్యలో మెలకు వచ్చేసి చాలా ఆందోళనగా ఉంటుందండి.
అవునండి.
అప్పుడు మరి ఊపిరి తీసుకోవడం కష్టం అవుతుందేమో, దానికి కొంత నాకు ఇండికేషన్ తెలుస్తుంది అనమాట గురక వల్ల ఏమో అనేసి.
అదేలేండి. అలాగే. మీ వయసు ఎంతండి?
నా వయసు 56 సంవత్సరాలు సార్.
బరువు ఎంత ఉన్నారు?
60 కేజీలు అండి.
ఎత్తు ఎంతండి?
ఎత్తు 5'3 అండి.
అంటే ఎక్కువ బరువు లేకపోయినా గురక ఎక్కువ ఉంది.
అదే సార్, యాక్చువల్గా బరువు అయితే నేను సన్నగానే ఉంటాను, బరువు కూడా ఎక్కువ లేదు, 59, 60 యాక్చువల్గా.
మీకు నైట్ ఏమైనా Urine వస్తుందండి?
ఈ మధ్య కాలంలో సార్ ఒక 2-3 నెలల నుంచి మరి మళ్ళీ నైట్లో ఒకసారి లేవాల్సి వస్తుంది. అంత ముందు అయితే ఎప్పుడు మధ్యలో ఇంకా లేవాల్సిన అవసరం ఉండేది కదా, తెల్లవారు లేచిన తర్వాతే అవసరం వచ్చేది.
అదేలేండి. ఇప్పుడు గురక తగ్గటానికి Urine కంట్రోల్కి రెండు నేను చెప్తానండి, మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్.
గురక తగ్గాలనుకుంటే ఫస్ట్ మీరు నిద్రలో మెలకు రాకుండా లేచినప్పుడు ఉలిక్కి పడినట్టు, గాలాడినట్టు, బాడీలో కాస్త అసౌకర్యం జరుగుతున్నది గాలి అందక నైట్ మీకు.
అవును సార్.
ఇది 4-5 రోజుల్లోనే తగ్గిపోయే పరిష్కారం నేను చెప్తానండి.
సార్ చెప్పండి సార్.
సాయంకాల పూట మీరు నీళ్లు 4:30 కల్లా ఆపేసేయండి.
తాగటం ఆపేయాలండి.
4:30, 5 లోపే మీరు తాగాల్సిన 4 లీటర్లు అయిపోవాలి. అప్పుడు 4.5 లీటర్లు అయినా సరే ఆఫ్టర్ 5 వాటర్ తాగొద్దు.
ఓకే సార్. అలాగే సార్.
ఇక డిన్నర్ 6 లోపు అయిపోవాలి, 6 క్లోజ్ అవ్వాలి.
ఓకే సార్. అలాగే సార్.
మార్నింగ్ వెళ్ళేటప్పుడే డిన్నర్ బాక్స్ పట్టుకెళ్ళిపోండి. బాదం పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు అవి కడిగేసుకుని గుంటల బాక్సులో దాంట్లో వేసుకుని ఖర్జూరాలు సంచిలో పళ్ళు పెట్టుకున్నారనుకోండి, జాపిలు, జాంకాయ, అరటి పండు ఇట్లాంటి.
అలాగే సార్.
మీరు ఇంటికి వచ్చాక తినక్కర్లా, బస్సులో ఖాళీ కూర్చున్నప్పుడు తినేయండి, పని అయిపోతుంది.
అలాగే సార్.
అది బెస్ట్. ఎప్పుడన్నా కుదరకపోతే ఇంటికి వచ్చి తినండి. కానీ డిన్నర్లో ఉడికినవి తినకుండా ఉంటే గురక భలే తగ్గుతుంది.
అలాగే సార్. అలాగే.
ఎందుకంటే ఉడికిన ఆహారాలకి అరిగించడానికి ప్రాణవాయువు ఎక్కువ కావాలి. న్యాచురల్ ఫుడ్కి దీని నిండానే ప్రాణం ఉంటుంది కాబట్టి ఇక ఆక్సిజన్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక వేరే మన లంగ్స్ నుంచి కావాల్సింది అవసరం తగ్గిపోతుంది అనమాట. అందుకని రా ఫుడ్ తింటాం, న్యాచురల్ ఫుడ్ ఈవినింగ్ తినేసరికి నైట్ బ్రీతింగ్ అవసరం, డిమాండ్ ఎక్కువ ఉండదు, తగ్గిపోతుంది అనమాట.
ఆహా!
ఇది ఒక రీజన్, ఉడికిన ఆహారం తినకుండా న్యాచురల్ ఫుడ్ తినమంటానికి రీజన్ అది. రెండోది, 6ంటికి ఎందుకు తినమన్నా 6 లోపు అంటే మీరు 9, 9:30కు పడుకునేసరికి 2:30-3 గంటల్లో మీ ఆహారం అరిగిపోయి పొట్ట ఖాళీ అవ్వాలి.
Okay sir.
పొట్ట ఖాళీ అవ్వకపోతే ఇది వెళ్ళి ఏం చేస్తే డయాఫ్రమ్ మీద పడుతుంది పడుకున్నప్పుడు.
ఆహా! ఆహా!
డయాఫ్రమ్ అనేది ఎంత నొక్కితే, ఎంత ఒత్తిడికి గురైతే లంగ్స్ అంతా గాలిని నింపుకోవడం తగ్గించేస్తాయి.
ఓకే.
ఆహా!
పొట్ట బరువు వెళ్ళి లంగ్స్ మీద పడకూడదు. పొట్ట ఖాళీ అయిందంటే లంగ్స్ మీద పడదు. పొట్టలో ఆహారం తిని పడుకున్నారనుకోండి, అది వెళ్ళి లంగ్స్ మీద పడి నొక్కేస్తుంది.
అవునండి.
అసలే గాలి చాలట్లా, పైగా పొట్ట వెళ్ళి ఇంకా నొక్కేసరికి లంగ్స్ సగానికి సగం లేకపోతే 30% నొక్కబడతాయి.
అవునండి.
గాలి వెళ్ళటం తగ్గిపోయి ఇంకా ఫోర్స్ పెరుగుతుంది మీకు.
ఆహా! ఓహో!
అందుకని ఎర్లీగా డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినేస్తే గురక బ్రహ్మాండంగా తగ్గుతుంది. అసలు 3-4 రోజులైనా నిద్రలో మెలకు వచ్చి మీరు ఇట్లాంటి అసౌకర్యానికి ఉలిక్కి పడినట్టు ఇట్లాంటి స్థితి రాదనమాట. అంటే మీకు లోపల అవరోధాలు కూడా ఉండుంటాయి కొన్ని, లేదంటే ఈ బరువుకి ఈ బొజ్జ లేనప్పుడు మీకు అంత రాకూడదు.
ఆహా!
యాక్చువల్గా నిద్రలో అంత గాలాడక అట్లాంటి ఫీలింగ్ రాకూడదు. దాన్ని తగ్గించుకోవడానికి రోజు ఒక పావు గంట 20 నిమిషాలు ప్రాణాయామం చేయాలి మీరు.
అలాగే సార్.
ప్రాణాయామంలో గాలి వెళ్ళే మార్గాలు అవరోధాలు ఏమైనా ఉన్నా, ఏమైనా కొవ్వు లాంటివి పేరుకున్నాయి కరిగిపోతాయి అన్నమాట.
ఆహా!
ఇది గురక తగ్గటానికి.
అలాగే సార్.
ఇక Urine కంట్రోల్ రావటానికి మీరు ఏం చేయాలంటే 4:30 అట్లా నీళ్ళు ఆపేసినప్పుడు నైట్ Urine రాదు, అసౌకర్యం ఉండదు.
అవును సార్.
పొట్టకి ఎప్పుడైతే నైట్ తినకుండా రెస్ట్ ఇస్తున్నామో హీలింగ్ పవర్ ఎక్కువ ఉండి కంట్రోలింగ్ పవర్ కూడా పెరుగుతుంది, Urine మీద నియంత్రణ పెరుగుతుంది.
Okay.
ఇంకా నియంత్రణ బాగా పెరగటానికి మీరు ఏం చేయాలంటే రోజు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు టబ్ బాత్ చేయాలి ఒకటి, బ్లాడర్ మీద కంట్రోల్ రావటం కోసం.
ఆహా!
మార్నింగ్ ఎప్పుడన్నా పొట్ట ఖాళీ ఉన్నప్పుడు చేయండి అది.
Okay. Okay sir.
తొట్లు అట్ట కూర్చుని బొడ్డు భాగం వరకు నీళ్లు పోసి నీళ్ళలో కూర్చుంటారన్నమాట. చల్లటి నీళ్ళు మంచిది. దీనికి Urine కంట్రోలింగ్కి బ్లాడర్ మీద నర్వస్ మీద కంట్రోల్ పెరగడానికి హిప్ బాత్ ఉపయోగపడుతుంది.
ఆహా!
హిప్ బాత్ చేసేటప్పుడు ఒక నాప్కిన్ తడిపేసి బొడ్డు కింద భాగం, బొడ్డు భాగంలో అట్లా రుద్దుకుంటా కూర్చోండి తొట్టులో కాస్త ఊరికే అట్లా 15-20 నిమిషాల పాటు అట్లా ఉండాలన్నమాట.
ఆహా! Okay sir.
దీంతోపాటు మీరు కంట్రోల్ రావటం కోసం ఏం చేయాలంటే కొన్ని పొట్ట తగ్గటానికి ఎక్సర్సైజులు మనం ఎప్పుడైనా చూపిస్తుంటాం. పొట్ట కోసం కాదు, అవన్నీ బ్లాడర్ మీద పనిచేస్తాయి.
ఓహో!
శలభాసనం, ధనురాసనం ఇట్లాంటివి చేస్తూ వెలకిలా పడుకుని కాళ్ళు గాలిలోకి లేపి మోకాళ్ళ నొప్పులు వాళ్ళకి ఎయిర్ సైకిలింగ్ అని తిప్పంటాం కదా, కాళ్ళు ఒక చక్రాలు.
ఆహా! అవును సార్.
ఇలాంటి వ్యాయామాలు చేస్తే బ్లాడర్కు ఉండే నర్వస్ సిస్టమ్ కంట్రోలింగ్ పవర్ వ్యాయామాల ద్వారా పెరుగుతుంది అనమాట. నెల 2 నెలలు చేసేసరికి Urine ఆపుకునే స్థితి పెరుగుతుంది. మీరు ఇంకోటి కూడా ప్రోస్టేట్ గ్లాండ్ ఏమన్నా ఎన్లార్జ్ అయిందేమో ఒకసారి చెకప్కి వెళ్ళండి. అదొకటి ట్రబుల్ ఉంటే కూడా ఇట్లాంటి ప్రాబ్లం ఉంటుంది.
ఆహా!
ఆసనాలు ఇట్లాంటివి చేసుకుంటూ నేను చెప్పినట్టు చేస్తే మాత్రం కంట్రోలింగ్ ఈజీగా వస్తుంది మీకు.
అలాగే సార్.
ఇలా చేయగలిగితే బాగుంటుందండి, మీకు పూర్తిగా తగ్గుతాయండి ఈ సమస్యలు మీకు.
Thank you sir. Thank you very much.
Thank you Naidu గారు.